ఉదయం లేవగానే వంటగదిలోకి వెళ్ళగానే ఈ వస్తువునైతే తాకి చూడండి, ఆ రోజంతా కూడా మీకు ధనలాభం అన్నమాట. అంతేకాకుండా చాలామంది కూడా అప్పుల సమస్యతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. ఆ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఇంతకీ ఉదయం నిద్ర లేచిన తర్వాత మనం వంటగదిలోకి వెళ్ళిన తర్వాత ఏ వస్తువుని తాకాలి, ఏ వస్తువుని తాకితే మనకి ధనలాభం వస్తుంది, ఏ వస్తువుని తాకితే మనకి అప్పులన్నీ కూడా తీరిపోయి మనకి ధనం అనేది అలా వస్తూనే ఉంటుంది అని చెప్పి మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది, మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. మనం ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత చాలామంది కూడా మన రెండు అరిచేతులను రబ్ చేసుకొని అరచేతుల్లో మన మొహాన్ని చూసుకోవాలి. ఎందుకంటే అరచేతుల్లో మనకి లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ఈ ముగ్గురు దేవతలు ఉంటారు అని చెప్పి చెప్తూ ఉంటారు. అవును కదా, అది నిజమండి, వందకి వంద శాతం నిజము. ఉదయం నిద్ర లేచిన తర్వాత మన రెండు అరిచేతులను రబ్ చేసుకొని మన రెండు అరిచేతులలో మన మొహాన్ని చూసుకొని ఆ రెండు చేతులని మన కళ్ళ మీద మన మొహానికి అద్దుకొని మొదట కుడికాలు మనం భూమి మీద పెట్టి ఈ రోజంతా కూడా మంచిగా జరగాలి అని చెప్పి తలుచుకొని భగవంతుణ్ణి ఆ రోజు స్టార్ట్ చేస్తాము. మన ఆడవాళ్ళైతే లేచిన తరువాత వెంటనే వంటగదిలోకి వెళ్తారనమాట. ఎందుకంటే ఇప్పుడున్న ఈ బిజీ లైఫ్ షెడ్యూల్లో పిల్లలకి పొద్దున్నే భోజనం వండాలి, టిఫిన్ చేయాలి, అంటే బ్రేక్ఫాస్ట్ చేయాలి, లంచ్ రెడీ చేయాలి, వీటన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకోవడం కోసం మొట్టమొదటిగా వంటగదిలోకి వెళ్తూ ఉంటామన్నమాట. మరి వంటగదిలోకి వెళ్ళిన తర్వాత ఏ వస్తువుని తాకాలి, ఏ వస్తువుని తాకితే మనకి ధనలాభం కలుగుతుంది, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మనం వంటగదిలోకి వెళ్ళిన తర్వాత మొట్టమొదటిగా మీకు కుదిరితే ఆ రోజు నైటే మీకు ఉన్న ఆ ఎంగిలి గిన్నెలు, అంటే నైట్ లంచ్ చేసినవి, టిఫిన్ చేసినవి ఇవన్నీ కూడా ఉంటాయి కదండి, వాటన్నింటినీ కూడా నైటే శుభ్రపరచుకోండి. చాలామంది కూడా పగలంతా కూడా పనిచేసి మళ్ళీ రాత్రి ఆ గిన్నెలు తోమాలి అంటే కొంచెం అలసిపోతారనమాట. అటువంటప్పుడు ఏం చేయాలి అంటే కనుక ఆ గిన్నెలన్నింటినీ కూడా ఒక టబ్బులో పడవేసుకోండి. ఒక టబ్బులో పడవేసుకొని ఆ టబ్బు బయట పెట్టేసేసుకొని ఆ పొయ్యి అదంతా కూడా మనకి గ్యాస్ స్టవ్ ఉంటుంది కదా, గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్గా శుభ్రంగా తడిగుడ్డ పెట్టి తుడిచేసి చక్కగా షింక్ అంతా కూడా ఎటువంటి ఎంగిలి మెతులు ఎంగిలి మెతుకులు కానీ ఎటువంటి ఎంగిలి కానీ ఏది ఉండకుండా షింకును కూడా కాస్త శుభ్రంగా మనకి లిక్విడ్స్ ఉంటాయి, క్లీనర్స్, లైజాల్ అని చెప్పి లేదంటే సర్ఫ్ కానీ ఏదో ఒకటి వేసి షింకునంతా కూడా శుభ్రపరచుకొని చక్కగా ఆ పొయ్యి ఆ షింక్ నీట్గా ఉంచేసుకోవాలన్నమాట. ఎందుకంటే చిన్న చిన్న కీటకాలు, చిన్న చిన్న బొద్దింకలు ఇవన్నీ కూడా మనకి ఎంగిలి గిన్నెలు షింకులో అలా వదిలేసినా కానీ, లేదా ఎంగిలి గిన్నెలు ఇంట్లో పెట్టినా కానీ బొద్దింకలు మనకి చాలా చీదరగా అనిపిస్తూ ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి. దీనివల్ల పిల్లలు పెద్దలు అందరూ కూడా అనారోగ్య సమస్యలకి గురవుతారనమాట. కాబట్టి అలా నైట్ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇక ఉదయం వంటగదిలోకి వచ్చిన తర్వాత చాలామంది కూడా పిల్లలకి అంటే వంట చేయాలి అని చాలామంది కూడా పొయ్యి అప్పుడే తుడుస్తూ ఉంటారు. అలా అప్పటికప్పుడే రెడీ రెడీగా ఏదో ఒకటి పట్టేసేసుకొని, ఏదో ఒకటి ఇచ్చేసేసుకొని, ముందు స్టవ్ వెలిగించేసేసుకొని, అన్నం బియ్యం కడిగి పెట్టేసేసుకొని, అన్నం అన్నం వెలిగించేసి అట్లా చేసేస్తూ ఉంటారు. ఎప్పుడైనా కానీ గుర్తుంచుకోండి, మనకి పొయ్యి దగ్గర మనకి చెయ్యి తుడుచుకునే గుడ్డ సపరేట్గా ఉండాలి. మనకి ఇంకా వచ్చేసి మసిగుడ్డ అని చెప్పి అంటూ ఉంటాం. అంటే మనం వేడి గిన్నెలు పట్టుకోవడానికి వాడుకునే చేతి గుడ్డ. మనం చాలామంది కూడా మన ఇండియాలో అయితే మసిగుడ్డ మసిగుడ్డ అని చెప్పి అంటూ ఉంటాం అనమాట. సో దాన్ని కూడా ప్రతిరోజు కూడా కనీసం రెండు రోజులకు ఒకసారైనా కానీ దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మసిగుడ్డ కూడా మనకి లక్ష్మీదేవితో సమానం, పొయ్యి కూడా మనకి లక్ష్మీదేవితో సమానం. మనకి వెనకటి మన అమ్మమ్మల రోజుల్లో, మన నానమ్మల రోజుల్లో మనం గమనించినట్లయితే వాళ్ళు వంటగదిని చక్కగా ఏదన్నా పండగ వస్తే చాలండి అలికే వాళ్ళు అనమాట. నీట్గా అలికేసేసి చక్కగా పొయ్యిని కూడా అందంగా ముగ్గులు పెట్టి ఎర్రమట్టితోటి కానీ లేదా నల్ల మట్టితోటి కానీ లేదా పేడ మట్టి కలిపి కానీ చక్కగా అలికే వాళ్ళు అనమాట. అలికి దాని మీద ముగ్గులు వేసేవాళ్ళు. ఆ విధంగా ముగ్గులు వేసి కట్టెల పొయ్యి మీద మనకి వంట చేసేవాళ్ళు అనమాట. అలా కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని తిన్న ఆ రోజులే రోజులండి. ఎందుకంటే ఆ ఆరోగ్యమైన ఆహారం అనేది ఇప్పటి రోజుల్లో చాలా రేర్ అనమాట. అలా దొరకటం అనేది ఇప్పటికీ పల్లెటూరుల్లో ఉండేవాళ్ళు నిజంగా నేను చెప్పడానికైతే వాళ్ళు చాలా అంటే చాలా అదృష్టవంతులు అనమాట. సిటీల్లో ఉండే వాళ్ళకు మాత్రం ఆ అదృష్టం అయితే లేదు అని చెప్పి చెప్పుకోవచ్చు. మనం ఎంత గ్యాస్ స్టవ్ల మీద వండుకున్నప్పటికీ కూడాను కట్టెల పొయ్యి మీద వండిన వంట రుచి అనేది అద్భుతంగా ఉంటుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది అనమాట. కనీసం మనం అంత చేయట్లేదు కదా, ఏది అలకట్లేదు, ఏది ముగ్గులు పెట్టట్లేదు కదా, కనీసం ఉన్న స్టవ్నైనా కానీ శుభ్రంగా తుడుచుకోవాలన్నమాట. శుభ్రంగా తుడుచుకొని ఏదైనా ఒక నాముగడ్డ తీసుకొని, అంటే లేదంటే చాక్ పీస్ తీసుకొని నీట్గా ముగ్గు పెట్టేసేసుకుని ఆగ్నేయంలో ప్రతిరోజు కూడా ఒక దీపాన్ని పెట్టి చూడండి ఎంత ఐశ్వర్యం కలిసి వస్తుందో. చాలామంది కూడా అంటే మనకి కావాల్సినవి పప్పులు అని, పెసలని, ఇంకా వచ్చేసి శనగలని చెప్పి, ఇంకా వచ్చేసి పసుపు, ఇది పంచదార, టీ పొడి, కాఫీ పొడి, కారపొడి, వీటన్నింటినీ కూడా రకరకాలుగా మనం డబ్బాలలో నిల్వ పెట్టుకుంటూ ఉంటామన్నమాట. అయితే మనం ముందు వంటగదిలోకి వెళ్ళిన తర్వాత శుభ్రంగా ముందు ఏం చేయాలి అంటే కనుక వాష్రూమ్కి వెళ్ళాలంటే వాష్రూమ్కి వెళ్ళి శుభ్రంగా కాళ్ళు చేతులు ఇంకా బ్రష్ చేసేసుకొని మొహం కూడా శుభ్రంగా కడుక్కొని ఒకసారి అద్దంలో మనం మొహం చూసుకొని తర్వాత మనం బొట్టు పెట్టుకోవాలన్నమాట. బొట్టు ఉందో లేదో చెక్ చేసుకోవాలి. మొహం కడుక్కున్నప్పుడు ఆ నీటితో బొట్టు పోతుంది కదా, బొట్టు ఉందో లేదో చెక్ చేసుకొని తర్వాత బొట్టు పెట్టుకొని నేరుగా వంటగదిలోకి వచ్చి మనం రాళ్ళ ఉప్పు అంటే కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు ఉన్న డబ్బాని తాకాలి. లేదా ఆ డబ్బా మీద మూత తీసి మనం ఆ రాళ్ళ ఉప్పుని తాకాలన్నమాట. రాళ్ళ ఉప్పు అంటే మనకి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. మనకి రాళ్ళ ఉప్పు సముద్రం నుంచి పుట్టిందనమాట. మనకి లక్ష్మీదేవి కూడా సముద్రం నుంచి పుట్టింది. సముద్రం మనకి లక్ష్మీదేవి యొక్క పుట్టినిల్లు అనమాట. అటువంటి లక్ష్మీదేవి యొక్క పుట్టి నుంచి అంటే పుట్టినింటి నుంచి వచ్చిన వస్తువు మరొకటి రాళ్ళ ఉప్పు అనమాట. ఈ రాళ్ళ ఉప్పుని ఉదయం నిద్ర లేచిన వెంటనే మనం వంటగదిలోకి వెళ్ళి ఈ రాళ్ళ ఉప్పుని ఏ ఆడపిల్ల అయితే తాకుతుందో ఆ యొక్క ఇంటికి దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి ఆ రోజంతా కూడా ధనలాభం కలిగి ఆ ఇంట అష్ట ఐశ్వర్యాలనేవి కలుగుతాయి అని చెప్పి మన పురాణాలలో మన పెద్ద పెద్ద పండితులు కూడా చెప్తున్నారనమాట. వెనకటి రోజుల్లో అయితే చక్కగా రాళ్ళ ఉప్పును ఒక జాడీకి పోసుకొని ఉంచుకునే వాళ్ళనమాట. ఇప్పుడైతే డబ్బాల్లో వాటిట్లో పోస్తున్నారు. కానీ కనీసం మీకు కుదిరితే రాళ్ళ ఉప్పుని చక్కగా ఎప్పుడూ కూడా ఇంట్లో లేదు అనకుండా నిండుగా ఉంచుకోండి రాళ్ళ ఉప్పుని. ఆ ఉప్పు అయిపోకుండా చూసుకుంటూ ఉండండి, లేదా గాజు సీసాలో నిల్వ ఉంచుకోండి. ఉదయం నిద్ర లేచిన వెంటనే మీరు వంటగదిలోకి వెళ్ళిపోయి ఆ ఉప్పుని చేత్తో తాకకపోయినా పర్వాలా, ఆ యొక్క ఉప్పు పెట్టిన జాడీనైనా కానీ చేతితోటి తాకి చూడండి. మీకు తాకిన తరువాత ఆ రోజు నుంచే మీ జీవితంలో జరిగే అద్భుతమైన మార్పులు చూసి నిజంగా సంతోషపడిపోతారు. మీకున్న అప్పుల సమస్య కూడా పూర్తిగా తీరిపోతుంది. మీకు పట్టిన దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఒక్కసారి తాకి చూడండి. తర్వాత పొయ్యి వెలిగించిన తర్వాత మొట్టమొదటిసారిగా మనం ఆ స్టవ్ మీద పాలని పెట్టాలి. ఆ పాలతోటి మీరు ఇంకా ఆ పాలు పిల్లలకి ఇచ్చుకుంటారు, మీరు కాఫీలు పెట్టుకుంటారో, టీలు పెట్టుకుంటారో, లేదా మీరు కూడా పాలు తాగుతారో. పాలు పెట్టిన తరువాత మీరు మిగతా అన్నం, కూర, టిఫిన్లు ఇటువంటివన్నీ కూడా రెడీ చేసుకోండి. కొంతమందికి వంటగదిలోనే దేవుడి గది కూడా ఉంటుందన్నమాట. కాబట్టి నాన్ వెజ్ ఇటువంటి పదార్థాలు, ఇటువంటి ఆహార పదార్థాలు వండినప్పుడు ఏం చేయాలి అంటే కనుక ఆ రోజు వరకు మీరు ఆ పూజ గదిని ఆ తలుపులు అలా క్లోజ్ చేసి ఉంచేసేయండి. తర్వాత రోజు పూజ గది అంతా కూడా శుభ్రపరచండి. తడిగుడ్డ పెట్టి చక్కగా శుభ్రపరచుకొని ఆ నీచు వాసన అనేది లేకుండా చూసి తెల్ల తరువాత రోజు నుంచి దీపం పెట్టుకోండి. చాలామంది కూడా స్నానం చేసి మాత్రమే వంట చేయాలా, స్నానం చేయకుండా పొయ్యి వెలిగించకూడదా అని చెప్పి అంటూ ఉంటారండి. అటువంటి పట్టింపులు ఏమీ లేవన్నమాట. మీరు ఉప్పు జాడి పట్టుకునేటప్పుడు కూడా అటువంటి పట్టింపులు ఏమీ లేవన్నమాట. జస్ట్ మీరేంటి అంటే కనుక కాళ్ళు చేతులు మొహము కడుక్కొని మొహాన బొట్టు పెట్టుకొని వెళ్ళి పొయ్యి వెలిగించవచ్చు, ఉప్పు జాడిని పట్టు పట్టుకోవచ్చు. దీంట్లో ఎటువంటి నియమ నిబంధనలు నిష్టలు ఎటువంటివి ఏవి కూడా ఉండవు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. చాలామంది కూడా అప్పులు చేస్తూ ఉంటారు. అప్పుల మీద వడ్డీలు అనేవి అలా పెరిగిపోతూ ఉంటాయి. అప్పులు ఎలా తీర్చాలో కూడా అర్థం కాదు. ఈ యొక్క అప్పుల సమస్య అనేది తల మీద భారంలాగా వారిని ఇబ్బంది పెట్టిపోతూ ఉంటుందన్నమాట. ఈ అప్పులు తీరాలి అన్నా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీపై కలగాలన్నమాట. అలా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పుష్కలంగా కలగాలి అంటే ప్రతి అమావాస్య రోజు రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి. ఈ విధంగా ప్రతి అమావాస్య రోజు ఇంట్లో లక్ష్మీదేవి పూజ అనేది చేస్తూ ఉండండి. వంటగదిని ఎప్పుడూ కూడా శుభ్రపరచుకోవాలన్నమాట. ఇంట్లో అంటే మనకి ఆహారం వండుకునేది, ఆహారం తయారు చేసుకునేది వంటగదిలోనే. మనం ఆరోగ్యంగా ఉండాలి అన్నా, మనం అనారోగ్య పాలవ్వాలి అన్నా ఏదైనా కూడా ఆహారం వల్లే జరుగుతుంది. అటువంటి ఆహారాన్ని మనం సిద్ధం చేసుకునేది వంటగదిలో. అటువంటి వంటగది ఎప్పుడూ కూడా శుభ్రంగా తలతలలాడిపోతూ మెరిసిపోతూ ఉండాలన్నమాట. కొంతమంది ఇళ్ళకు వెళ్ళి మనం గమనించినట్లయితే ఎంగిలి గిన్నెలు, ఈగలు, దోమలు, బొద్దింకలు వంటగది చూడటానికి కూడా చాలా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళకి ఎప్పుడూ అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటూనే ఉంటుంది. జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చునే ఉంటుంది. ఆ ఇంట్లో ఎప్పుడు జబ్బు పడుతూనే ఉంటారు. అలా కాకుండా చక్కగా షింకును శుభ్రంగా ఉంచుకొని, పొయ్యిని శుభ్రంగా తుడుచుకొని, వంట ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని, అలా చేసుకొని మనం తింటే మన ఆరోగ్యము బాగుంటుంది, మన ఇల్లు కూడా శుభ్రంగా ఉంటుంది. జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అనమాట. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తూ ఉదయం నిద్ర లేచిన వెంటనే చక్కగా రాళ్ళ ఉప్పు జాడీని తాకి చూడండి. మీ జీవితంలో కలిగే అద్భుతమైన మార్పులు చూసి నిజంగా మీరు సంతోషపడిపోతారనమాట. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. వాళ్ళు కూడా తెలుసుకుంటారు, పాటిస్తారు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ బిడ్డల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.